KTR రాజకీయ సన్యాసం నిజమేనా? ఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విచిత్రమైన డిమాండ్ మొదలుపెట్టారు. అదేమిటంటే కొడంగల్ ఎమ్మెల్యేగా revanth reddy రాజీనామా చేయాలని, రేవంత్ దమ్ముంటే రాజీనామా చేయని కొడంగల్ నియోజకవర్గం కోష్గిలో జరిగిన బహిరంగ సభలో సవాలు విసిరారు. కొడంగల్ అసెంబ్లీకి ఉప ఎన్నిక జరిగితే 50,000 ఓట్ల మెజార్టీకి తక్కువ లేకుండా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పారు. ఒకవేళ తాను చెప్పినట్లుగా 50,000 ఓట్ల మెజార్టీకి ఒక్క ఓటు తక్కువ వచ్చినా తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని ఛాలెంజ్ చేశారు. బీసీ కులగణన చేశామని, రైతు రుణమాఫీ చేశామని, రైతు భరోసా నిధులు వేశామని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ నిజంగానే అవన్నీ చేసుంటే కొడంగల్ ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో తిరిగి పోటీ చేసి గెలవాలని ఛాలెంజ్ చేశారు. 14 నెలల పాలనలో రేవంత్ మహిళలు, రైతులు, యువత, నిరుద్యోగులకు చేసిందేమీ లేదని మండిపడ్డారు. తప్పుడు హామీలిచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకున్న రేవంత్ కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయ్యారని కేటీఆర్ ఎద్దేవా చేశారు. తన సోదరులకు, అల్లుడికి, బావమరుదులకు మేలు చేయటానికి మాత్రమే రేవంత్ ముఖ్యమంత్రి అయ్యారని కేటీఆర్ మండిపడ్డారు. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలోని రైతులపై రేవంత్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి జైల్లో ఉంచిందని దుయ్యబట్టారు. పచ్చని పంటలు పండే భూములను రేవంత్ ప్రభుత్వం ఇండస్ట్రియల్ సిటీ పేరుతో లాగేసుకునేందుకు ప్లాన్ చేసినట్లుగా కూడా కేటీఆర్ ఆరోపించారు. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే రేవంత్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి కేటీఆర్, హరీష్ చాలాసార్లు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రతిరోజు టైం టేబుల్ వేసుకున్నట్లుగా రేవంత్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ అగ్రనేతలిద్దరూ పదే పదే ఆరోపణలతో రెచ్చిపోతూనే ఉన్నారు. కాబట్టి రేవంత్ రాజీనామా కోసం కేటీఆర్ డిమాండ్ చేయటం కొత్తేమి కాదు. విచిత్రం ఏమిటంటే కొడంగల్లో రేవంత్ రాజీనామా ఎందుకు చేస్తాడు? కేటీఆర్ అడగగానే రేవంత్ రాజీనామా చేసేస్తాడా? రేవంత్ ప్రభుత్వం మీద జనాల్లో వ్యతిరేకత ఆకాశమంత ఎత్తున పెరిగిపోయింది నిజమే అయితే సిరిసిల్లలో తాను, సిద్దిపేటలో హరీష్ రాజీనామా చేయొచ్చు కదా. తమ గెలుపు మీద తమకు అంత నమ్మకం ఉన్నప్పుడు ప్రజల్లో రేవంత్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిపోతుందని అనుకున్నప్పుడు కేటీఆర్, హరీష్ ఎందుకు రాజీనామా చేయకూడదు? రేవంత్తో రాజీనామా చేయించటం వీళ్ల చేతుల్లో లేదు. అయితే తామిద్దరు రాజీనామాలు చేయటం కేటీఆర్, హరీష్ చేతుల్లోనే ఉంది. ఒకసారి కేసీఆర్తో మాట్లాడి రాజీనామాలు చేసేస్తే ఉప ఎన్నికలు రావటం ఖాయం. అప్పుడు ఎలాగూ రేవంత్ ప్రభుత్వం పైన జనాల్లో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్, హరీషే గెలిస్తే అప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఉందని నిరూపించినట్లవుతుంది.
కేసీఆర్ మీద వ్యతిరేకతతో మాజీ మంత్రి ఈటల రాజేందర్ రాజీనామా చేసి హుజూరాబాద్లో ఉప ఎన్నికలు తెప్పించి మళ్లీ పోటీ చేసి గెలిచిన విషయం గుర్తుండే ఉంటుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఈటల గెలిచి తన సత్తా ఏమిటో నిరూపించుకున్నారు. ఇప్పుడు కేటీఆర్, హరీష్ కూడా అదే పద్ధతిలో రాజీనామాలు చేసి ఉప ఎన్నికలు వచ్చేట్లు చేసి తిరిగి పోటీ చేసి గెలిస్తే అప్పుడు నిజంగానే రేవంత్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని నిరూపించినట్లవుతుంది. అప్పుడు జనాలు కూడా కేటీఆర్, హరీష్ చెప్పేది నిజమని నమ్మే అవకాశం ఉంది. అంతేకాని ఊరికే రేవంత్ను రాజీనామా చేయమని కేటీఆర్ అడగ్గానే ఎందుకు రాజీనామా చేస్తాడు? పైగా బీఆర్ఎస్ మెజార్టీ 50,000కు ఒక్క ఓటు తగ్గినా తాను రాజకీయ సన్యాసం తీసుకుంటాననే పిచ్చి ఛాలెంజ్ మరోటి.
మీరందరూ ఆనాడు ఎంతో కొంత ఆశతోని మరి మావోడు ముఖ్యమంత్రి అయితే మా ఎమ్మెల్యే మా ప్రాంతం బాగుపడుతుందని చెప్పి ఓట్లేసి గెలిపించుకుంటే ఈ 14 నెలల్లో revanth reddy గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. 14 నెలల పరిపాలన చూస్తూ ఉంటే ఒక్క పని రైతుల కోసం చేసింది లేదు, ఒక్క పని మహిళల కోసం చేసింది లేదు, ఒక్క పని పెద్ద మనుషుల కోసం చేసింది లేదు, ఒక్క పని ఇక్కడ ఉండే యువత కోసం చేసింది లేదు. ఎవరి కోసం పనిచేస్తున్నాడంటే అనుముల అన్నదమ్ముల కోసం, ఆయన అల్లుని కోసం, అదానీ కోసం, బావ మరుదుల కోసం, ఆయన కుటుంబ సభ్యులకు వందల వేల కోట్లు దోచుకోవడానికి, ఇక్కడ భూములు గుంజుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాడు. కింపేట దాటి కిందికి కోస్గిలకు వచ్చిన, కోస్గిలకు వచ్చే వరకు ఆ గుడి దాకా ఒకటే జనం, బ్రహ్మాండమైన స్వాగతం పలికి నాకు నిజంగా అర్థం కాలే, మనం పోతుంది నిరసన దీక్షనా లేకపోతే మనం ఉప ఎన్నిక వచ్చి ఆయనతో revanth reddy ఓడిపోయి నరేందర్ రెడ్డి గెలిచిపోయి జులూస్ తీసుకుంటున్నామా నాకు అర్థం కాలే. ఆడికెళ్ళి ఇడికి రానికే గంట పట్టింది, ఆడికెళ్ళి ఇడికి రానికే గంట పట్టింది. ఇగో నన్ను నా చేతులు ఆయనతో అటు గుంజి ఇటు గుంజి నా గోర్లు పోయినాయి, నాకు రక్తం కూడా వస్తుంది. గట్ల అయిపోయింది నా పరిస్థితి. అలా అంటే ఇవాళ ఎట్లున్నదంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఎన్నిక వస్తుందా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని బొంద పెడదామా, వీళ్ళ మోసాలకు బుద్ధి చెప్పుదామా. నేను చెప్పేది కరెక్టేనా? కరెక్టేనా? పక్కానా? ఒక పని చేద్దాం మరి. revanth reddy గారు, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం, చలో నీకు ఒక బంపర్ ఆఫర్. నువ్వు అంటున్నావు కదా, నేను కుల గణన చేసిన బీసీలందరూ సంతోషంగా ఉండ్రు, నేను రైతు బంద్ చేసిన రైతులందరూ సంతోషంగా ఉండ్రు, రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అందరు సంతోషం, ఇండ్లకు కాగితాలు ఇచ్చినా పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా. దమ్ముంటే revanth reddy కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఉప ఎన్నికలు వచ్చి రేవంతే గెలిచినా, లేకపోతే బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచి 50,000 ఓట్ల మెజారిటీ రాకపోయినా అధికార దుర్వినియోగం జరిగిందని కేటీఆర్ గోల చేయటం ఖాయం. అధికార దుర్వినియోగం జరిగిందనే ఆరోపణలతో రాజకీయ సన్యాసం ఛాలెంజ్ను పక్కన పెట్టేస్తారనటంలో ఎలాంటి సందేహం లేదు.